హాయ్ అండి, welcome to my channel Praveen Jyothi vlogs. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. ఈ వీడియోలో అయితే అన్నంలోకి చపాతీకైనా చాలా రుచిగా ఉండే పప్పుచారు అయితే చేశానండి. ఈ పప్పుచారు అన్నంలోకి కానీ చపాతీకి కానీ జొన్న రొట్టెకి కానీ దేనికైనా చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ పప్పుచారు నేను ఎలా చేశానో ఈ వీడియోలో చూసేయండి ఫ్రెండ్స్. ఈ పప్పుచారు చేయడానికి నేను నూట యాభై గ్రాముల కందిపప్పు అయితే తీసుకొని ఒక అరగంట సేపు అయితే నానబెట్టుకున్నానండి. కడిగి నానబెట్టుకున్నాను. అరగంట తర్వాత దీనిలో ఒక స్పూన్ పసుపు వేసి విజిల్ పెట్టి నాలుగు విజిల్లు వచ్చే వరకు అయితే పప్పుని ఉడికించుకున్నానండి. ఉడికిన పప్పుని ఇలా మెదుపుకోవాలి. నాలుగు విజిల్కి పప్పు అనేది మనకి పలుకు లేకుండా మంచిగా ఉడుకుతుందండి. ఉడికిన పప్పులోకి ఒకసారి మెదుపుకొని నేను యాభై గ్రాముల చింతపండు దాకా నానబెట్టుకొని చింతపండు గుజ్జు అయితే తీసి పప్పులోకి అయితే వేసుకున్నానండి. చింతపండు గుజ్జు కూడా వేసుకున్న తర్వాత దీనిలోకి లీటర్న్నర దాకా నీళ్ళు అయితే వేసుకున్నానండి. నూట యాభై గ్రాముల పప్పుకి లీటర్న్నర దాకా నీళ్ళు అయితే వేసుకున్నాను. మరిగేసరికి మనకి ఇంకా క్వాంటిటీ అనేది తగ్గుతుంది. నీళ్లు వేసుకొని ఈ చారులోకి మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి వేసుకున్నాను. టమాటాలు రెండు వేసుకున్నా మీడియం సైజువి. పచ్చిమిర్చి ఒక మూడు వేసుకొని ఈ చారు అయితే మనం మరిగించుకోవాలండి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా వేసుకొని దీనిలోనే రుచికి సరిపడే సాల్ట్ వేసుకోవాలి. మనం తినే కారాన్ని బట్టి కారం వేసుకోవాలి. నేను ఒక స్పూన్ కారం వేసుకున్నాను. తినే రుచిని బట్టి సాల్ట్ అయితే వేసుకొని ఈ చారు అయితే మరిగించుకుంటున్నానండి. ఈ చారు మరగడానికి నాకు ఇరవై నిమిషాల దాకా టైం అయితే పట్టిందండి. పావు గంట నుంచి ఇరవై నిమిషాల వరకు అయితే నేను చారుని మరిగించుకున్నాను. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టమోటా, కారం, సాల్టు అన్నీ వేసి ఈ చారు అనేది మరిగించుకున్నానండి. ఇలా మరుగుతున్నప్పుడే కొత్తిమీర కూడా వేసుకున్నా కొంచెం వేసుకొని ఒకసారి ఇలా కలుపుకొని మనం వేసుకున్నవన్నీ ఉడికినాయో లేదో చెక్ చేసుకోవాలండి. చెక్ చేసుకొని అవి ఉడికినాయి అనుకున్న తర్వాత దీన్ని పోపు అయితే పెట్టుకోవాలి చారుకి. ఏ చారుకైనా పోపు అనేది మెయిన్ అండి. మనం పెట్టే పోపును బట్టి ఆ చారు టేస్ట్ అనేది మారుతూ ఉంటుంది. ఈ చారు పోపు కోసం నేను స్టవ్ పై ఒక కళాయి పెట్టుకున్న రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని మూడు ఎండుమిర్చి అయితే తుంచి వేసుకున్నానండి. ఎండుమిర్చి వెల్లుల్లి వేసుకోవడం వల్ల ఏ చారుకైనా పచ్చళ్ళకైనా మంచి ఫ్లేవర్తో టేస్టే మారుతుందండి. ఎండుమిర్చి వేసుకో ముందు వేసుకొని ఫ్రై చేసుకుంటున్నా. ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు కూడా వేసుకున్నానండి. వేసుకొని ఇవి కొంచెం కలర్ మారే వరకు ఫ్రై చేసుకున్నా. ఫ్రై అయిన తర్వాత దీనిలోకి కచ్చా పచ్చగా దంచిన ఒక పది వెల్లుల్లి దాకా అయితే వేసుకున్నానండి. చారులు దేనికైనా వెల్లుల్లి ఫ్లేవర్తో చాలా టేస్ట్గా ఉంటాయండి. పది వెల్లుల్లి దాకా ఇలా కచ్చా పచ్చాగా దంచి వేసుకున్నాను. ఇవి కొంచెం ఫ్రై చేసుకొని ఒక రెండు రెమ్మలు కరివేపాకు వేసుకున్నాను. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ చారులోకి నేను కొంచెం ఇంగువ కూడా వేసి పోపు అనేది చేశానండి. ఇంగువ వేయడం వల్ల దేనికైనా చాలా టేస్ట్ ఉంటుంది చారులకి పచ్చళ్ళకి. ఒక చిటికెడంతా ఇంగువ వేసుకున్నాను. వేసుకొని ఈ చారు అనేది నేను పోపు అయితే వేసుకున్నానండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. ఈ పప్పు చారులు ఏవి చేసినా మా పిల్లలకి చారులు అంటే చాలా ఇష్టం అండి. వారంలో రెండు సార్లు అయితే ఏదో ఒక చారు చేస్తూనే ఉంటాను. మనకి చాలా రుచిగా ఉండే పప్పుచారు అయితే రెడీ అయిందండి. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.